హాయ్ అండి, ఈరోజు మటన్ కర్రీ చేసుకుందామండి. మటన్ కర్రీ టేస్ట్ బాగా రావాలంటే పచ్చి కొబ్బరి జీడిపప్పు వేసుకుంటే అండి టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఈరోజు కూర వండి చూపిస్తానండి ఎలా చేసుకోవాలో. ఇది అర కేజీ అండి మటను. జీడిపప్పు అండి నానబెట్టుకున్నా, అలాగే అండి ఫ్రెష్ది కొబ్బరికాయ అండి కొట్టుకుని ఇప్పుడు దాన్ని ముక్కలు చేసుకుందాం. కొబ్బరి అండి చక్కగా ముక్కల కింద కోసుకున్నాను. ఆ జీడిపప్పు అది వేసి పేస్ట్ చేసుకున్నాను. ఇందులో గసగసాలు వేసుకున్నా బాగుంటుందండి. ఈరోజు నాకు ఇంట్లో లేని మూలన వేయట్లేదు. ఇప్పుడు మిక్సీ ఆడుకుందామండి. చక్కగా అండి బాగా మెత్తగా ఆడుకోవాలి. అయిపోయింది, బౌల్లో తీసుకుంటా. బౌల్లో తీసుకున్నానండి. కూరని మరింత రుచిని పెంచేది జీడిపప్పు కొబ్బరికాయ పేస్ట్ అండి, పచ్చి కొబ్బరికాయది. అలాగే మన కూరకు కావాల్సినవి నాలుగు ఆనియన్ కట్ చేసుకున్నానండి, నాలుగు పచ్చిమిర్చి. ఇప్పుడు కూర చేసుకుందాం. మటన్ కర్రీ ఎప్పుడు కుక్కర్లోనే వండుకుంటే బాగుంటుందండి. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ ఇందులో వేసేసుకుందాం. ముందు నాలుగు పచ్చిమిర్చి అలాగే ఆనియన్ కూడా వేసేసుకుని ఆనియన్ ఒకసారి కలుపుకుందామండి. ఆనియన్ బాగా ఎర్రగా వేసుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది. చక్కగా ఆనియన్ అండి బాగా ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, అది అందులో వేసుకుని ఫ్రై చేసుకుందాం. మటన్లో అండి ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడండి ఒక స్పూనుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం, పెద్ద స్పూనుడు వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మగ్గుతుందండి, మగ్గుతుంది కదా. ఇప్పుడు ఏమోనో సాల్ట్ వేసేసుకుందాం సరిపడింది, కూరకు సరిపడంగా. నేను రెండు స్పూన్లు వేసుకున్నానండి. ఇది ఏంటంటే గళ్ళుప్పే మెత్తగా చేసుకున్నాను సాల్ట్ కింద, అందుకే తక్కువ పడుతుందండి. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందామండి. కారం మూడు స్పూన్లు వేసుకుంటున్నా. ఒకసారి కలుపుకుందాం మొత్తం. ఏ కూరకైనా ఉప్పు కారాలేనండి టేస్ట్ బాగా.
మగ్గుతుందండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, కొబ్బరికాయ జీడిపప్పు పేస్ట్, పచ్చి కొబ్బరి, అది కూడా వేసేసుకుందాం. కూర అంతా దీనివల్ల వస్తుందండి టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కూర చూసారా, అప్పుడే జ్యూసీగా ఉంది, బాగా మగ్గిందండి. ఒక గ్లాసుడు వాటర్ పోసేసుకుందామండి. గ్లాస్తో అంటే సోల్ గ్లాసే అండి, ఎవరి కూరకు సరిపడినాక. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకున్నానండి. ఒక సెవెన్ విజిల్ వేయించుకుందాం, సరిపోద్దండి కూరకి. కూర అండి ఏడు విజిల్ వేయించేసుకున్నాను. ఇప్పుడు దీ మసాలా వేసుకుందామండి కూరకు సరిపడగా. స్పూన్ అన్నర వేసుకుందాం. వేసుకుని ఉప్పు కారాలు సరిపోని ఏమన్నా ఒక్కసారి టేస్ట్ చూసుకుని, గ్రేవీ బాగుంటుందండి. కొత్తిమీర వేసేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు సిమ్మిల్లో పెట్టుకుంటే కూర రెడీ అయిపోద్ది. కూర అయిపోయిందండి మటన్ కర్రీ. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మన టేస్టీ టేస్టీ మటన్ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒకసారి వండుకొని కామెంట్ చేయండి ఎలా ఉందో. నా ఛానల్ సపోర్ట్ చేయండి.